హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు నెలకు ఒకసారి నేను చేసి పెట్టుకునే పండ్లు, పొడులు ఇవి మన డైలీ రొటీన్కి ఈజీగా ఎలా మనం మార్చుకోవాలి, పొద్దున్నే హడావిడిగా ఉన్నప్పుడు మనం గబగబా మనం పనులన్నీ చేసేసుకోవడానికి హెల్ప్ అయ్యే టిప్స్ అండి ఇవి. ఇవి నేనైతే నెలకొకసారి చేసేసుకుంటాను ఇలాంటి చిన్న చిన్న పనులు. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. సో నేను పార్ట్ 1 చేస్తున్నానండి ఇది. ఇవి ఇంకా నేను కొన్ని ఎక్స్ట్రా పొళ్ళు కూడా చేసుకుంటాను, అవి నెక్స్ట్ పార్ట్లో మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక పెద్ద కప్పుడు ధనియాలు తీసుకుని ఇవి మనం డ్రై రోస్ట్ చేసుకుంటామండి. ధనియాలు ఎప్పుడైనా సరే మీరు బయట ధనియాల పొడి కొన్నప్పుడు చూడండి, ఆ స్మెల్లే ఉండదన్నమాట, ధనియాల వాసనే ఉండదు. అది ఏంటో మనకు తెలియదు, దాంట్లో ఏం చెత్త చెదారం కలుపుతారో, అసలు నిజంగా అవి ధనియాల పొడేనా, ఇలాంటి డౌట్స్ అయితే నాకు ఎప్పుడూ ఉంటాయండి. అందుకని నేను ఎప్పుడూ నాకు కావాల్సిన పొళ్ళన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. సో ధనియాలు అయితే ఇలా బాణట్లో వేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి. 10 నిమిషాలంటే అది సిమ్లో పెడితే అండి, మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 2 నుంచి 3 నిమిషాల్లో అయితే అయిపోతుంది. సో అవి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాణట్లో ఒక కప్పు జీలకర్ర కూడా మనం ఇలా వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటే కమ్మటి వాసన చాలా బాగుంటుందండి. మామూలుగా నేను బయట జీలకర్ర పొడి ఎప్పుడో ఒకసారి కొన్నాను, కానీ నాకు అది అస్సలు సాటిస్ఫాక్టరీగా లేదు, చాలా స్మెల్లే నాకు అనిపించలేదనమాట. ఈ ఫ్రెష్ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో జీలకర్ర పొడిలో అది లేనే లేదు నేను కొన్న ప్యాకెట్లో. సో నేను ఎప్పుడైనా సరే జీలకర్ర పొడి ఇంట్లోనే చేసుకుంటానండి. సో ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా మజ్జిగ కలుపుకోవడానికి లేదా జీలకర్ర కషాయం పెట్టుకోవడానికి అలాంటి వాటికి మనం ఈ జీలకర్ర పొడి యూస్ చేసుకోవచ్చు. కూరల్లో కూడా మనం జనరల్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి వాడుతూ ఉంటాం కదా, అందుకని నేనైతే నెల ఫస్ట్ స్టార్టింగ్లోనే ఈ పొళ్ళన్నీ చేసి పెట్టేసుకుంటానండి. జీలకర్ర వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాణట్లో ఒక 2 గుప్పెళ్ళు ధనియాలు, ఒక గుప్పెడు జీలకర్ర వేసానండి. ఇది ఏంటంటే కూర పొడి అంటాం కదండి, మనం ఈజీగా పొద్దున్నే మనం లంచ్ బాక్సులు చేయడానికి, కూరలు చేయడానికి ఈజీగా యూస్ఫుల్ అయ్యే పొడి అనమాట ఇది. ఒక గుప్పెడు శనగపప్పు, తర్వాత ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, ఒక అర చెంచా మెంతులు వేసుకున్నానండి. మీరు కావాలంటే దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక అరచిప్ప కొబ్బరి ఇలా సన్నగా ముక్కలు తరుక్కుని వేసుకున్నాను. ఇదైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను. సో ఇవన్నీ నేను ఒకసారి వేయించేస్తానమాట. దేంట్లో మీరు ఆయిల్ వేయకండి, ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ వస్తువులన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాక మనం ఏం చేస్తామంటే వీటిని బాగా చల్లారనిస్తామన్నమాట. తర్వాత నేను ఇదే బాణట్లో మనం మార్నింగ్ మార్నింగ్ చట్నీలు చేయడానికి మనకి వేరుశనగ పప్పు చాలా అవసరం కదండి. పొద్దున్నే మనం అవి వేయించి దాని పొట్టు తీసి ఇవన్నీ లేట్ అయిపోతుంది, మనం లంచ్ బాక్సులు సర్దాలి, తర్వాత పిల్లలకి స్కూల్కి టైం అయిపోతూ ఉంటుంది. అందుకని నేను వేరుశనగ పప్పు కూడా ఇలా చక్కగా వేయించేసుకుని పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇవి ఎలా పొళ్ళు చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇవి 4 అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా ధనియాల పొడి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ ధనియాలు ఏంటంటే మనకి వేయించాం కాబట్టి తొందరగా బాగా మెత్తగా పొడి బాగా అవుతుంది. ఇప్పుడు నేను ఇలాగా ధనియాల పొడి చేసి రెడీ చేసుకున్నాను చూడండి. ఇది నేను ఈ మూత తీయగానే ఆ ధనియాల ఫ్లేవర్ అంత చాలా బాగా వచ్చిందండి. మనం ఏంటంటే కొంచెం ఓపిక చేసుకుని నెలకొకసారి ఇలా అన్ని పనులు ఇంట్లో చేసుకున్నామంటే మన పిల్లలు హెల్తీగా ఉంటారు. మనం బయట కొన్న వస్తువులు, బయట కొన్న రెడీమేడ్ పొళ్ళు ఎప్పుడైనా మనకి హెల్త్కి మంచిది కాదండి. ఇలా ఇంట్లో చేసుకోవడం కొంచెం శ్రమ అయినా కూడా మన ఫ్యామిలీ కోసం, మనం లవ్ చేసే ఇష్టపడే మన ఫ్యామిలీ కోసం ఇవన్నీ మనం చేయడం మనకి సంతోషాన్నే ఇస్తుంది కాబట్టి. సో నేనైతే తర్వాత జీలకర్ర పొడి కూడా మిక్సీకి వేసేసుకున్నానండి. ఈ జీలకర్ర పొడి నేను కొంచెం డ్రై రోస్ట్ చేసిన వల్ల చూడండి ఆ కలర్ ఎంత బాగా ఉందో, ఇది చాలా మెత్తగా పౌడర్ అయిపోయింది. సో ఇది కూడా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. తర్వాత మనం ముందుగా కూర పొడికి వేయించి పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు అవి కూడా బాగా చల్లారిపోయాయి అన్నమాట. సో కూర పొడి కూడా నేను ఇప్పుడు మిక్సీకి వేసేసుకుంటున్నాను. మీరు కనుక తెల్లగడ్డలు బాగా యూస్ చేసేటట్టుంటే ఈ కూర పొడిలో మీరు కొంచెం తెల్లగడ్డ అంటే వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీకి వేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా తెల్లగడ్డ ఒలిచి కూరల్లో వాడతాను, నేను వాడాల్సిన కూరల్లో కాబట్టి నేను దీంట్లో వేయలేదు. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో వేసుకుని మిక్సీ పట్టి పెట్టుకోండి. ఈ పొడి మీకు దేనికి దేనికి యూజ్ అవుతుందంటే వాంగిబాత్ చేసేదానికి యూజ్ అవుతుంది. తర్వాత మనం పొద్దు పొద్దున్నే కూరలు చేస్తాం కదండి, బెండకాయ, వంకాయ, తర్వాత ఆలు, ఇలాంటి కూరల్లో కూరలు చేసేసాక పైన ఇలా ఈ పొడి చల్లారంటే మీ కూరలకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. కూర పొడి మాత్రం మీరు రెడీగా ఎప్పుడైనా పెట్టుకోండి. మీరు ఒకవేళ హడావిడి సాంబార్ చేయాలనుకోండి, సాంబార్ పొడి అయిపోయిందనుకోండి, అప్పుడు కూడా ఈ పొడి వేసి మీరు సాంబార్ పెట్టి ఒకసారి చూడండి, చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. అంటే ఇది 3 in 1 అనమాట. మనకి కూరలకి యూస్ చేసుకోవచ్చు, సాంబార్కి యూస్ చేసుకోవచ్చు, అలాగే మనం వెరైటీ రైసులు చేసినప్పుడు కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేరుశనగ పప్పు కూడా వేయించి పెట్టుకున్నాను కదా, దీన్ని నీట్గా పొట్టు మొత్తం తీసేసి దీంట్లో ఉన్న పుచ్చిపోయిన పప్పులు అలాంటివి ఏమైనా ఉంటే మాడిపోయినవి అవన్నీ తీసేసి నీట్గా చక్కగా ఆ పొట్టంతా తీసేసి దీన్ని కూడా నేను రెడీ చేసేసుకుంటానండి. వేరుశనగ పప్పు మనం నూనె వేసి వేయించకూడదు, ఉత్త డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేరుశనగ పప్పు రెడీ అయిపోయింది. ఇవి మనం ఈవినింగ్ అలా 4 నోట్లో వేసుకోవడానికి కూడా బాగుంటాయండి, తినడానికి మనకు ఆకలి వేసినప్పుడు. అలాగే ఇప్పుడు మనం చట్నీలు చేసుకోవాలంటే 2 పచ్చిమిరపకాయలు మట్టుకు వేయించుకుని ఈ వేరుశనగపప్పు వేసి గబగబా చట్నీలు చేసేసుకోవచ్చు. సో నేను ఇవన్నీ పొళ్ళు చేసేసాక బాగా ఆరబెట్టానండి, చల్లారాలి బాగా ఇవి. తర్వాత ఇలా డబ్బాల్లో పోసి పెట్టేసుకుంటానన్నమాట.
సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని యూస్ చేసుకోవచ్చు. ఇవి ఒక నెల కాదండి, ఇవి 2-3 నెలలైనా ఏమీ కావు. మీకు ఫ్రెష్గా ఆ ఫ్లేవర్ అన్నీ ఫ్రెష్గా ఉండాలంటే నెలకు ఒకసారి చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే నెలకు ఒకసారి చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ధనియాల పొడి అయితే డబ్బాలో పోసేసుకున్నాను, జీలకర్ర పొడి డబ్బాలో పోసేసుకున్నాను, కూర పొడి ఇలా ఒక పెద్ద డబ్బా తీసుకుని దాంట్లో వేసేసి మనం మూత పెట్టేసుకున్నామంటే మనకి మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా, చిరాకు లేకుండా గబగబా మన వంటలు చేసేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట ఈ పొళ్ళని. అలాగే మనం వేరుశనగ పప్పు కూడా వేయించి పెట్టేసుకున్నాం కదా, అది కూడా నేనైతే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో చక్కగా వేసి మూత పెట్టేసుకుంటాను. ఇవి మనం పిల్లలు ఆకలి వేసినప్పుడు అలా ఇవ్వచ్చు, లేదంటే మనం చట్నీలు చేసుకోవడానికి, మనం ఒట్టి పులుసులు చేసుకున్నప్పుడు కూడా కొంచెం వేరుశనగ పొడి వేస్తాం కదా, అలాంటప్పుడు కూడా వీటిని యూస్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలాగా నెలకొకసారి చేసేసుకునే పొళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, నన్ను నమ్మండి. మీ వంట మీరు సంతోషంగా చేసుకుంటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి, మీ విజీ.